Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదా, ఇది వాక్కాయ పచ్చడి అండి. వాక్కాయని కలింగకాయ అని కూడా అంటారు. ఇది ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మీరందరూ ఎంత టేస్టీగా పుల్ల పుల్లగా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. దానికి కావాల్సినవి చూస్తున్నారు కదా వీడియోలో ఏమేమి కావాలో చూడండి. ధనియాలు, మన ఇంట్లో ఎప్పుడు వాడే ధనియాలు ఉన్నాయి కానీ ధనియాలు, ఎండిమిరపకాయలు, నువ్వులు, వైట్ నువ్వులు అండి, ఇవి తెల్ల నువ్వులు. వాక్కాయలు చూస్తున్నారు కదా, వాక్కాయలు కలింగకాయలు అని అంటారు కదా, ధనియాలు. వీటిని ఇప్పుడు మనం ఏం చేయాలంటే, అలాగే ధనియాలతో పాటు కొంచెం మినప్పప్పు వైట్ది తీసుకున్నాను నేను, కొద్దిగా జీలకర్ర. ముందుగా ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి చిన్న త్రైపన్ ఒకటి పెట్టుకొని దాంట్లో నువ్వులు ఫస్ట్ వేపుకుంటున్నానండి. అన్నీ నేను వేరువేరుగానే వేపుతున్నాను, అన్నీ ఒకేసారి అయితే ఒకటి ఏగి ఒకటి ఏగకుండా ఉంటుంది. నువ్వులు ఏగిన తర్వాత, వేపిన తర్వాత చూస్తున్నారుగా ధనియాలు కూడా ఇలాగే నేను సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎలా వేపినా చూస్తున్నా, అలా వేపిన తర్వాత ఇప్పుడు మినప్పప్పు అండి. మినప్పప్పును కూడా మంచిగా మంచి వాసన వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత చూస్తూ ఉండండి, మిరపకాయలు, ఎండు మిరపకాయలు రెండుగా తుంచి వేసుకుంటున్నాను. తుంచి వేసుకుంటాం వల్ల దాంట్లో గింజలు కూడా వేరయ్యి మంచిగా ఫ్రై అవుతుందండి. అప్పుడే పచ్చడి మంచి టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఏదైనా అంతేనండి. చూస్తున్నారు కదా ఎలాగా ఫ్రై చేశాను. దాని తర్వాత చూస్తుండండి, ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను నూనె పోసుకుంటున్నాను. నూనె హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలండి. చూస్తున్నారు కదా, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను వాక్కాయ లోపల ఉన్న గింజల్ని తీసేసాను. గింజలు లేకుండా ఇలా నీట్గా తీసుకొని ఇలాగ ఫ్రై చేయాలండి. టమాటాలు ఎలాగ మగ్గిపోతుందో అంత మంచిగా ఇవి కూడా మగ్గుతుందండి. ఇలాగ మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత చూస్తూ ఉండండి ఎంత మంచిగా మగ్గిందో చూస్తున్నారు కదా. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఇలా మగ్గిన దానికి మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నాను.
చూస్తూ ఉండండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనము, ఇదంతా దీంట్లో వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా కాకుండా కొంచెం పులుకులు పులుకులుగా మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా దీంట్లోనే కలిపి వేసుకోవాలి. అలాగే మనము చూస్తున్నారు కదండి ఎలాగ నేను దీన్ని గ్రైండ్ చేసుకున్నానో ఇలా చేసుకోవాలి. చేసుకున్న దాంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదండి, ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు, వాక్కాయ అంటాం కదండి, కలింగ కాయ, ఇది ఫ్రై చేస్తున్నాం కదా, ఉడకపెట్టున్నాం కదా, అది దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలండి, కొంచెం చట్నీలాగా రావాలి కదండి, అందుకని మనం దీన్ని అలా చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకొని ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టాలండి. చూస్తున్నారు కదా, కొద్దిగా నూనె ఇలా పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత అవి లైట్గా వేడెక్కిన తర్వాత కొంచెం పచ్చెనపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మినప్పప్పుని పుట్టులేంది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూస్తుండండి, అలాగే కొంచెం జీలకర్ర, ఇది కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయని 2 ముక్కలు చేసుకున్నాను, అది దీంట్లో వేస్తున్నాను. దీని తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు ఫ్రై తాలింపులో సూపర్ బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది, దాని స్మెల్ కూడా బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత చూస్తూ ఉండండి ఎలా ఫ్రై అయిందో చూస్తున్నారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన ఇది తాలింపుని పచ్చట్లో ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఎంతో పుల్ల పుల్లగా కారం కారంగా ఉన్న చట్నీ రెడీ.